హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. Welcome to our channel. వరి వేసే రైతులు వరి నాట్లు వేసిన ఇరవై రోజులు కానీ, అదేవిధంగా వరి పొట్ట దశలో ఉన్నప్పుడు ఉల్లికోడు అనేది వరి రైతులకు చాలా నష్టాన్ని చేకూరుస్తుంది. ఈ ఉల్లికోడు సమస్య అంటే ఎలా వస్తుంది, అదేవిధంగా మనం ఈ ఉల్లికోడు సమస్యను ఎలా గుర్తించాలి, అదేవిధంగా ఈ ఉల్లికోడు నష్టాన్ని ఎలా నివారించుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రధానంగా ఈ ఉల్లికోడు అనేది నాలుగు దశల్లో ఉంటుంది. మొదటి దశ వచ్చేసి గుడ్డు దశ, రెండవ దశ పిల్ల పురుగు దశ, మూడవ దశ ప్యూపా దశ, అదేవిధంగా నాలుగవ దశ తల్లి పురుగు దశ. ఈ తల్లి పురుగు దశలో ఈ తల్లి పురుగు అనేది మొదటగా వరి కాండం చివరన చేరి అది గుడ్లుగా పెట్టి తర్వాత ప్యూపా దశగా రూపాంతరం చెంది తర్వాత ఈ చివరన ఆకు భాగాన అంకురం వద్దకు చేరి ఈ తల్లి పురుగు అనేది ఈ వరి పంటను చాలా నష్టాన్ని చేకూరుస్తుంది. ఈ నష్టాన్ని చేకూర్చే భాగంలో భాగంగా ఈ వరి కాండం అనేది మనము ఉల్లి పొరల మాదిరి చేరి ఆకుపచ్చ రంగులో మొత్తం నష్టాన్ని చేకూరుస్తుంది. మనకు ఈ ఉల్లికోడు అనేది ఎందుకు వస్తుందంటే ప్రధానంగా ఈ గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, అదేవిధంగా మనం ఈ ఉల్లికోడు రకాలను తట్టుకోలేని రకాలను వేసుకున్నప్పుడు ఈ ఉల్లికోడు సమస్య ప్రధానంగా ఉంటుంది. ఇక ఈ వరి పంటలో ఈ ఉల్లికోడు సమస్యను నివారించాలంటే మనము సకాలంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మేమైతే ఈ ఉల్లికోడు సమస్యకు గాను మేము Dhanuka వారి cartap hydrochloride seventy five percent అనే ద్రావణాన్ని, అదేవిధంగా ఈ నాగార్జున వారి ఇది సిస్టమిక్ ఫంగిసైడ్ అనమాట, అంటే SLOGAN. ఈ ద్రావణంలో వచ్చేసి tricyclazole twenty point three three percent S C, అదేవిధంగా picoxystrobin six point seven eight percent అనే మిశ్రమము ఈ స్లోగాన్లో ఉంటుంది. ఈ రెండు ద్రావణాలు కలిపి మేము నష్ట నివారణకు గాను పిచికారీ చేస్తున్నాము. అదేవిధంగా ఈ వరి పంటలో ఉల్లికోడు సమస్య మనకు వచ్చేసి గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఈ రబీ మాసంలో మంచు వలన కూడా సోకే ప్రమాదం ఉంది. అదేవిధంగా మనము ఈ ఉల్లికోడు సమస్యను నివారించాలంటే మనము తడిపొడి విధానాన్ని, అదేవిధంగా మనము దానికి తగ్గట్టు వరి వంగడాలను వేసుకోవాలి.
ఇక ఎవరైతే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఎందుకంటే మన వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మన వీడియోస్ ఎక్కువగా లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో మన వీడియోస్ అందరూ లైక్ చేయండి అండ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నేను సభ్యం మధ్యలో
అంతే, అది గుడ్డులు అరవ అది చంపేస్తుంది అది.